జ్యూసెస్ అనేవి ద్రవ పదార్థంలో ఎక్కువ తీసుకుంటూ ఉంటున్నారు. అసలు ఆ జ్యూసెస్ తీసుకోవడం మంచిదంటారా? డైరెక్ట్‌గా ఫ్రూట్ తినడమే మంచిదంటారా?
నన్ను అడిగితే ఫ్రూట్స్ తినడమే మంచిదండి. ఎందుకంటే మనకి గాడ్ క్రియేట్ చేశారు ఒక డైజెస్టివ్ సిస్టమ్. ఓకే, డైరెక్ట్గా కడుపులో వేసుకోండి అని చెప్పలేదు. మనకి 32 టీత్ ఇచ్చినాడు అంటే you need to chew the food. So whole ఫ్రూట్గా తిన్నప్పుడు ఏమవుతుంది, మనం కొంచెం అంటే ఒకేసారి ఒక జ్యూస్ నేను తాగాను లేదా ఒక ఫ్రూట్ తిన్నాను అంటే ఈ రెండింటికి నేను ఫ్రూట్ తిన్నప్పుడు నేను కొంచెం చూ చేస్తాను, కొంత టైం తీసుకుంటాను, ఫైబర్ అనేది నా బాడీకి యాడ్ అయిపోతుంది. దీంతో పాటు నా బ్లడ్లో గ్లూకోజ్ అనేది ఒకేసారి యాడ్ అవ్వదు, లిటిల్ లిటిల్ యాడ్ అవుతుంది. Because నేను చూ చేసి ఒకేసారి మొత్తం తినేసాను కదా. అదే జ్యూస్ అనుకోండి, అది ఎంత న్యాచురల్ అయినా ఒకేసారి తాగేస్తాను. సో ఒకేసారి ఎక్కువ గ్లూకోజ్ వచ్చేసి బ్లడ్లో యాడ్ అవుతుంది అనమాట. సో ఇది చిన్నగా మనకి ఇన్సులిన్ సెన్సిటివిటీకి దారితీస్తుంది. అంటే క్రేవింగ్స్ ఎక్కువ అవడం, మళ్ళీ తినడం, మళ్ళీ తిన్నానని చెప్పి కొన్నిసార్లు తిన్న తర్వాత కొంచెం గిల్ట్ ఏర్పడుతుంది కొంతమందికి, అయ్యో తినేసానే అనుకుని. సో దాని తర్వాత మళ్ళీ దానివల్ల కార్టిజోల్ రిలీజ్ అవ్వడం, దానివల్ల మళ్ళీ వచ్చేసి తినడం, ఇట్లా డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి. సో అంటే ఫ్రూట్గా తింటే ఏం జరుగుతుంది అంటే నాకు ఫైబర్ వస్తుంది, నా డైజెస్టివ్ సిస్టమ్ ఎమిలిస్ అనేది ఒకటి తయారవుతుంది మన నోటిలో, ఎమిలిస్ అనేది. సో ఆ ఎమిలిస్ అనేది మన కార్బోహైడ్రేట్స్ని డైజెస్ట్ చేయడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే, సో ఇట్లాంటిది అవసరం. నాకు నోట్లో జరగాల్సింది జరగాలి, స్టొమక్లో జరగాల్సింది అక్కడ జరగాలి, కాలంలో జరగాల్సింది స్మాల్ ఇంటెస్టైన్లో జరగాల్సింది. అండ్ మనకి న్యూట్రియంట్స్ అనేది అబ్జర్వ్ అయ్యేది స్మాల్ ఇంటెస్టైన్ నుంచి టు the liver. So ఎక్కడ జరగాల్సిన ప్రాసెస్ అక్కడ జరిగితే నాకు ఈ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఇట్లాంటివి ఏం రావు. ఈ మధ్య ఎందుకు మా పేరెంట్స్ కానీ మీ పేరెంట్స్ కానీ లేకపోతే grandmas, they never had this gastric issues.
Right.
But ఇప్పుడు 20-25 ఇయర్స్లో ఉన్న వాళ్ళు లాట్ ఆఫ్ గ్యాస్ట్రిక్ ఇష్యూస్. ఎందుకు అంటే అలవాటు పడిపోయాం, lot of refined carbs, juices. Whole ఫ్రూట్గా తింటే మంచిది, మోర్ బెనిఫిట్.
యాక్చువల్లీ చాలామంది ఈ ఫుడ్ తింటే నాకు ఇదొక అలర్జీ ఉంది, లేదంటే ఆ ఫుడ్ ఈ ఫుడ్ సమ్ ఎలర్జీస్ అంటూ ఉంటారు. ఈ ఎలర్జీ అనేది ఫుడ్ త్రూ వస్తుందా లేక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఫుడ్ త్రూ అయితే రాదు, కానీ ఒకసారి నా బాడీ డెవలప్ చేసుకున్న తర్వాత సర్టెన్ ఫుడ్స్కి రియాక్ట్ అవుతుంది. అది ఎలా అంటే లైక్ మనకి ఎప్పుడైతే లీకీ గట్ ఉంటుందో మన బాడీ ఎప్పుడు కూడా ఈ పర్టికులర్ ఫుడ్కి రియాక్ట్ అవ్వదు. ఎప్పుడైతే నాకు లీకీ గట్ ఉంటుందో అంటే నేను ఫుడ్ తింటాను, అది చిన్న పేగులకు వస్తుంది, కొంత డైజెస్ట్ అయిన తర్వాత ఈ చిన్న పేగులకు వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి న్యూట్రియంట్స్ మాత్రమే లివర్ అబ్జర్వ్ చేసుకోవాలి. సో అక్కడ కొంత ఫింగర్ లైక్ అంటే ఒక మెష్ లాంటిది అనుకుందాం అర్థం అవడానికి. సో అక్కడ నుంచి ఓన్లీ న్యూట్రియంట్స్ అబ్జర్వ్ అయిపోవాలి, the remaining food waste ఏదైతే ఉందో అది పెద్ద పేగుల్లోకి వెళ్ళిపోవాలి. కానీ కొన్నిసార్లు ఈ మెష్ ఏదైతే ఉంటుందో చిన్న చిన్న హోల్స్ లాంటిది, లైక్ ఫింగర్ లైక్ అంటాం, సో అది కొంచెం వైడెన్ అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే డిఫరెంట్ రీజన్స్, మళ్ళీ గుడ్ బ్యాక్టీరియా సరిగా లేకపోవటం, అంటే మంచి దానికంటే కూడా బ్యాడ్ బ్యాక్టీరియా గ్రోత్ అనేది ఎక్కువ ఉండడం స్టమక్లో.
హ్మ్.
అలాంటప్పుడు ఫుడ్ అనేది లీకేజ్ అవుతూ ఉంటుంది బ్లడ్లోకి. సో అప్పుడు మన ఇమ్యూనిటీ సిస్టమ్ దానికి రియాక్ట్ అవుతుంది అనమాట. ఏదో ఫారిన్ ఎలిమెంట్ వచ్చింది, సో దాంతో ఫైట్ చేయడానికి లాట్ ఆఫ్ ఇమ్యూనిటీ సెల్స్ని తయారు చేసేస్తుంది, అంటే డిఫెన్స్ మెకానిజం అగైన్. కానీ మన బాడీలోకి వచ్చింది that's not a virus, it's not a parasite, it is a food particle. So there is a leaky gut, అంటే చిన్న పేగుల నుంచి ఫుడ్ అనేది బ్లడ్లోకి లీక్ అవుతూ ఉంటుంది. సో అక్కడ నుంచి మన బాడీ రియాక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. డిఫరెంట్ డిఫరెంట్, కొంతమందికి టొమాటో తింటే రియాక్ట్ అవుతుంది, కొంతమందికి చికెన్ తింటే రియాక్ట్ అవుతుంది. కానీ అది టైం బీయింగ్. ఒకసారి మనం గట్ని రిపేర్ చేసామంటే ఆఫ్టర్ వర్స్ ఎవరైతే చికెన్ తింటే ఎలర్జీ వస్తుందో వాళ్ళు మళ్ళీ తిన్నా ఏం కాదు. I have n number of clients like that.
Yes, I too saw అండి.
Okay,
నాకుగా అదే లేదు లేదు చికెన్ తింటేనే వచ్చింది నాకు అనే ఇదిలో చాలా టైం నేను.
అవును, కానీ లీకీ గట్టే ఉంటుంది. సో వాళ్ళని అడిగితే ఇంకొంచెం ఫర్దర్గా వాళ్ళని అడిగామనుకోండి, they will have constipation issue ఉంటుంది వాళ్ళకి, కొంచెం తిన్న బ్లోటింగ్ ఉంటుంది, స్కిన్ లేతగా ఉండదు, కొంచెం ముదురుగా కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళు ఉన్న ఏజ్ కంటే కొంచెం ఎక్కువగా, ఎందుకంటే అక్కడ లివర్ క్లీన్గా లేదు, దీంతోపాటు స్మాల్ ఇంటెస్టైన్ క్లీన్గా లేదు. ఈ రెండింటిని క్లీన్ చేయకుండా గుడ్ హెల్త్ ఎంజాయ్ చేయడం అనేది మర్చిపోవాలి. ఓకే, సో 200 ఫంక్షన్స్ చేస్తుంది లివర్ మన బాడీలో. సో అందులో లివర్ మీద ఎక్కువ ఫ్యాట్ వచ్చింది అంటేనే కాంప్రమైజ్ అయిపోయింది హెల్త్ అట్లా. సో మనకి ఫుడ్ వల్ల ఏమీ ఎలర్జీ ఏం రాదు. మన బాడీ ఆల్రెడీ లీకీ గట్లో ఉన్నప్పుడు సర్టెన్ ఫుడ్స్కి రియాక్ట్ అవుతుంది. ఆ రియాక్షన్ కూడా దేనికి, మన బాడీని కాపాడటానికి మన ఇమ్యూనిటీ సిస్టమ్ ఇచ్చే కొంత డిఫెన్స్, దానివల్ల మనకి ఎలర్జీస్ రావడం, ర్యాషెస్ రావడం అట్లా జరుగుతుంది. ఇది వేరు. కొంతమందికి ఆటో ఇమ్యూనిటీలో ఉన్న వాళ్ళకి వస్తుంది అనమాట, లైక్ సోరియాసిస్ ఎట్లాంటి వాళ్ళు. సో అది ఏంటి అంటే that's all together a different picture. వాళ్ళ ఓన్ ఇమ్యూనిటీ వాళ్ళ స్కిన్ సెల్స్ని దాడి చేయడం స్టార్ట్ చేస్తుంది. సో ఈ రెండు కేసుల్లో కూడా విటమిన్ డి బాగా హెల్ప్ చేస్తుంది, ప్రో అండ్ ప్రీబయోటిక్స్ హెల్ప్ చేస్తాయి. ఫుడ్ నుంచి న్యాచురల్గా ఇవ్వలేకపోతున్నామంటే then you need to take supplementation రూపంలో తీసుకోవాలి. చాలా ఉంటాయి, then you can take, అంటే మీకు ఏది సూట్ అవుతుంది అట్లా.
సో డాక్టర్ అనిత గారు బరువు తగ్గడానికి ఆల్రెడీ డైట్ చేస్తూ ఉంటారు. సో డైట్ చేస్తూనే మనం ఎక్సర్సైజ్ చేయొచ్చా?
చేయొచ్చు, చేయకూడదు, రెండు ఆన్సర్స్. సో ఇప్పుడు ఎవరెవరికైతే కొంచెం అంటే డైట్ చేస్తున్నారంటే ఏదో ఒక హెల్త్ ఇష్యూలో ఉన్నట్టే కదా బరువు పెరగడం అని. ఈ బరువుని మనకు బయటకు కనిపించేది, కానీ ఇంటర్నల్గా ఏముంది, కొలెస్ట్రాల్ ఉండొచ్చు, ఫ్యాటీ లివర్ ఉండొచ్చు, క్రియాటినిన్ రేషియో ఎక్కువ ఉండొచ్చు, రైట్? సో ఎవరెవరికైతే ఇట్లాంటివి ఉన్నాయంటే సిఆర్పి, హెచ్ఎస్సిఆర్పి అనేది కొంతమందికి పెరిగి ఉంటుంది, రక్తనాళాల్లో కొవ్వు పెరుకోవడం, ఇలాంటి వాళ్ళు కార్డియో ఇట్లాంటివి చేయకూడదు. అంటే హార్ట్ బీట్ని పెంచే ఎక్సర్సైజెస్ అట్లాంటివి ఎక్కువ చేయకూడదు. వాకింగ్ ఇవన్నీ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఇది హెల్తీగా ఉండడానికి అనేది yes, anybody can go for exercises, all of that. కానీ వెయిట్ తగ్గడానికి నాకు ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే నో. ఎందుకంటే 80% డైట్, 80% మీరు తిన్న ఫుడ్ ప్లేట్లో మీరు కరెక్ట్గా ప్లాన్ చేసుకున్నారు, ప్రోటీన్ ఏంటి, ఫ్యాట్ ఏంటి, ఫైబర్ ఏంటి అనేది మంచిగా ప్లాన్ చేసుకున్నారంటే ఒక డేలోనే ఒక వన్ మీల్కి వచ్చేసి you burn some 1000 calories.
అట్లా. అదే నేను ఓన్లీ ఎక్సర్సైజ్ మీదే డిపెండ్ అయిపోయి వెయిట్ తగ్గాలి అనుకుంటున్నాను అనుకోండి, ఏం జరుగుతుంది? మేబీ నేను ఒక 5-6 కిలోమీటర్స్ రన్ చేస్తాను, ఒక 300-400 క్యాలరీస్ బర్న్ చేస్తాను. ఇంటికి వచ్చి నేను ఏం చేస్తాను? I take again 1 cup of tea లేదా 2-3 ఇడ్లీ లేదా దోశ, డన్. అక్కడ <laughs> ఖర్చు పెట్టింది ఇక్కడ బ్యాలెన్స్ చేసేస్తున్నాను. సో అట్లా ఉంటుంది. అట్లా కాకుండా ఎక్సర్సైజ్ నీ బాడీ టోన్ చేసుకోవడానికి, ఫ్లెక్సిబిలిటీకి, మజిల్ బిల్డ్ చేయడానికి దానికి ఉపయోగపడుతుంది. బట్ టు ఏదైనా హెల్త్ ఇష్యూస్ కరెక్ట్ చేయాలి అంటే 80% it is diet, another 10% it is sleep. మంచిగా స్లీప్ ఇవ్వాలి బాడీకి, గుడ్ రెస్ట్ ఇవ్వాలి. ఓకే, కానీ ఇప్పుడు మనం సో మచ్ అంటే రెస్ట్ ఉండదు మనకి, నిద్ర వచ్చే వరకు ఫోన్లు చూస్తాం, కానీ బాడీ కూడా వెయిట్ చేస్తూ ఉంటుంది. ఫోన్ ఎప్పుడు పక్కన పెడతారా, మెలోటిన్ రిలీజ్ చేద్దాం. మనకి స్లీప్ ఇండ్యూసింగ్ హార్మోన్ కూడా ఉంటుంది బాడీలో, మెలోటిన్ మన బాడీ రిలీజ్ చేస్తుంది దాన్ని. సో అట్లా ఉంటుంది అనమాట. So exercise for toning, flexibility, muscle building, resistance, strength building you can, but to correct your health issues, diet అంటే డయాబెటీస్ పోవడానికి, weight loss అవ్వడానికి, ఇట్లన్నిటికీ డైట్ మెయిన్ రోల్ ప్లే చేస్తుంది.
రైట్. ఎక్కువగా బరువు ఉన్న వాళ్ళు డైట్ చేస్తూ శరీరంలో ఉన్న కొవ్వుని బర్న్ చేసుకోవాలంటే ఎట్లా అవుతుంది?
ఓకే, మనం బర్న్ చేసే దాని గురించి మాట్లాడే ముందు అసలు ఎందుకు ఫస్ట్ స్టోర్ చేసుకుంటున్నాం, అది ఇందాక నేను చెప్పినట్టు మన బాడీ ఎప్పుడైతే అంటే మనం తింటుంటే ఫుడ్ని ఎనర్జీగా కన్వర్ట్ చేయడానికి మన బాడీలో ఒక హార్మోన్ ఉంటుంది, ఇన్సులిన్ అంటాం. దీన్ని ప్యాన్క్రియాస్ తయారు చేస్తుంది. సో ఈ ఇన్సులిన్ మనం తిన్న ఫుడ్ని గ్లూకోజ్గా మారిన తర్వాత దాన్ని మన సెల్స్కి ఇస్తుంది అనమాట. ఎప్పుడైతే మన సెల్స్ దాన్ని తీసుకోవడం స్టాప్ చేస్తాయి లేదా రెసిస్టెన్స్ని డెవలప్ చేసుకుంటే అప్పుడే ఫ్యాట్ అనేది అక్యుములేట్ అవుతుంది బాడీలో. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ కరెక్ట్ చేసుకోవాలి, అసలు ఫ్యాట్ ఎందుకు అక్యుములేట్ అవుతుంది నా బాడీలో అనేది, నా బాడీ ఎందుకు ఇన్సులిన్ సెన్సిటివిటీలోకి వెళ్ళింది, నా సెల్స్ ఎందుకు రెసిస్ట్ చేస్తున్నాయి ఈ హార్మోన్ని అనేది ఫస్ట్ కరెక్ట్ చేసుకుంటే, then ఇందాక నేను చెప్పినట్టు గ్లైకోజెనాలిసిస్, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ హెల్ప్ తీసుకొని కార్బ్స్ కొంచెం తగ్గించాను టైం బీయింగ్కే. మళ్ళీ చాలామంది అంటారు కార్బోహైడ్రేట్స్ లేకుండా అది మంచిది కాదు కంప్లీట్గా స్టాప్ చేస్తాని. మనం ఎవ్వరం కూడా కంప్లీట్గా స్టాప్ చేయలేం కార్బోహైడ్రేట్స్ని. అలా చేయాలి అంటే మనం సైంటిస్టులు అయి ఉండాలి, ల్యాబ్స్లో తయారు చేయాలి తప్పితే ఫుడ్ నుంచి మనం కరెక్ట్ ఏ కార్బ్స్ని కూడా మనం సపరేట్ చేయలేం. కానీ ఇందులో కొన్ని కార్బ్స్ ఉంటాయి, ఏవి ఒకేసారి గ్లూకోజ్ని తెచ్చి యాడ్ చేస్తాయి బ్లడ్లో, హై గ్లైసమిక్ ఫుడ్స్ అంటాం. అంతే ఫాస్ట్గా గ్లూకోజ్ని తగ్గిస్తాయి. దీనివల్ల మళ్ళీ మనకు ఆకలేయటం స్టార్ట్ చేస్తుంది. అలా కాకుండా there are కొన్ని కార్బ్స్ అనమాట, మనం తిన్నా కానీ లైక్ క్యారెట్, వెజిటేబుల్స్ ఇట్లాంటివి తిన్నామనుకోండి, ఇవేమవుతాయి, గ్లూకోజ్ ఉంటుంది, అది కూడా అంటే కార్బోహైడ్రేట్స్ అవి కూడా, కానీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా షుగర్ని యాడ్ చేయడం స్టార్ట్ చేస్తాయి బ్లడ్లోకి. దీనివల్ల మనకి అంతే అంతే స్లోగా తగ్గిస్తుంది అనమాట గ్లూకోజ్ని. సో ఎక్కువ టైం మనం ఫుల్గా ఉంటాం, సో మళ్ళీ మళ్ళీ తినం, అట్లా ఇన్సులిన్ అనేది తగ్గిపోతుంది ఇదనమాట. సో ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్, నేను అంత ఓవర్ వెయిట్ ఉన్నాను, నేను ఏం తీసుకోవచ్చు?
ఓకే, ఎలా ఫ్యాట్ బర్న్ చేయొచ్చు ఫ్యాట్ని అంటే ఇదే అనమాట.
నా బర్న్ నేను ఎలా
ఫస్ట్ స్టోర్ చేసే పద్ధతి దగ్గర మనం ట్రిగర్ చేసామంటే ఒక పాయింట్ని, ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టోర్ అవ్వకుండా స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత గ్లైకోజెనాలిసిస్, నేను కొంచెం ఫాస్టింగ్ చేసేసి దాంతోపాటు కార్బ్స్ తగ్గించానంటే బాడీకి వేరే ఆప్షన్ లేదు, ఫ్యాట్ని వాడుకోవాల్సిందే. బాడీ సైన్స్ ఎట్లా ఉంటుందంటే నువ్వు ఇవ్వు నాకు, నేను దాన్ని కరిగించుకొని గ్లూకోజ్గా మార్చుకొని దాన్ని ఎనర్జీగా చేసుకొని వాడుకుంటా. నువ్వు బయట నుంచి ఇవ్వట్లేదా, స్టోర్స్ ఉన్నాయి ఆల్రెడీ, ఫ్యాట్ని కరిగిస్తుంది. అసలు నా బాడీలో ఫ్యాట్ కూడా లేదు, కానీ బయట నుంచి నువ్వు ఎనర్జీ కూడా ఇవ్వట్లేదంటే అప్పుడు నా బాడీ ఏం చేస్తుంది, ఎమ్మటే మనల్ని ఏమి అంటే వీక్నెస్తో పడిపోయేటట్టు ఏం చేయదు, మజిల్ని కరిగించి దాని నుంచి కూడా ఎనర్జీని తీసుకుంటుంది. అది కూడా అయిన తర్వాత ఇంకా నా బాడీలో లేదంటే అప్పుడు మన బాడీ అంటే డిఫరెంట్ థింగ్స్ గురవుతాయి. Like that's why you see sometimes natural calamities వచ్చినప్పుడు 2-3 days they survive. Water ఉండదు, ఫుడ్ ఉండదు, ఎలా సర్వైవ్ అవుతున్నారు? ఓకే, మనం 24 hours fasting అంటే వామ్మో అంటాము. సో అది they survive because బాడీలో అంత మెకానిజం ఉంటుంది అనమాట.
ప్రెసెంట్ ఇప్పుడు వెల్లుల్లి రెబ్బ అది చాలా ఫేమస్ అవుతుంది.
అవును,
అంటే కొంతమంది పరగడుపున తీసుకుంటున్నారు, కొంతమంది ఫుడ్ తీసుకునే ముందు తీసుకుంటున్నారు. అసలు వెల్లుల్లి తినడం వల్ల మనకి ఎంత ఆరోగ్యం కలుగుతుంది అంటారు?
చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. గార్లిక్ తింటున్నప్పుడు మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎందుకు అంటే ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి అన్నమాట. సో మన బాడీలోకి వస్తున్న బ్యాక్టీరియా కానీ వైరస్ని కానీ వీటిని కిల్ చేసే కొన్ని గుణాలు ఇందులో ఉంటాయి. కానీ ఇందులో ఆల్సిన్ అనే ఒక సబ్స్టెన్స్ ఉంటుంది, ఇది యాంటీ ఇన్ఫ్లమేటరీ. సో మనకి ఎల్డిఎల్ని తగ్గించడం, చెడు కొవ్వులు ఉంటాయి మనకి రక్తంలో 5 రకాల కొవ్వులు ఉంటాయి, అందులో ఒకటి మంచిది హెచ్డిఎల్ అంటాం, మిగతావన్నీ చెడు కొవ్వులు. సో ఇందులో ఎల్డిఎల్ విఎల్డిఎల్ అని ఉంటాయి అనమాట. వీటి స్థాయిని తగ్గించడానికి గార్లిక్ హెల్ప్ చేస్తుంది. దీంతోపాటు కొంతమందికి గ్యాల్ స్టోన్స్ ఫామ్ అవుతూ ఉంటాయి.
ఓకే,
ఓకే, గ్యాల్ స్టోన్స్ అంటే ఏం లేదు, మన లివర్ తయారు చేసే బైల్ జ్యూసే అది, కొంచెం మినరల్ కొంచెం ఓల్డ్ కొలెస్ట్రాల్తో మిక్స్ అయిపోయి గడ్డగడుతుంది. సో గ్యాల్ బ్లాడర్లో స్టోర్ అవుతుంది, సో గ్యాల్ స్టోన్స్ అంటాం. సో వీటిని తగ్గించడానికి, అట్లనే ఇంతకు ముందు లేకుండా ఇప్పుడు సడన్గా పుట్టి మచ్చలు కానీ పులిపుర్లు కానీ లేకపోతే బ్రౌనిష్ బ్లాకిష్ ఇట్లాంటి కొన్ని మచ్చలు బాడీ మీద చూస్తూ ఉంటారు.
వేరుపడుతూ ఉంటాయి.
సో అట్లనే even they say like acne different grades ఉంటాయి, severe 4th grade of acne అంటారు. అలాంటప్పుడు కూడా అట్లనే మొంగు మచ్చలు అంటాం తెలుగులో, పిగ్మెంటేషన్.
రైట్.
సో ఇవన్నీ కూడా ఏంటి అంటే లివర్ మనకి ఇచ్చే ఒక ఇండికేషన్, లైక్ నేను హెల్దీగా లేను కేర్ తీసుకోండి అని చెప్పడానికి చూపించే కొన్ని సిమ్టమ్స్. సో అలాంటి వాళ్ళందరికీ గార్లిక్ హెల్ప్ చేస్తుంది. దీంతోపాటు people with gastric issues, gastric ఇష్యూస్కి garlic అంటే ఇంకేది అంత మంచిగా హెల్ప్ చేయదు, చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది.
okay.
I had a client, ఈరోజు టాబ్లెట్ వేసుకుంటే తను ఫుడ్ తినగలుగుతారు, లేకపోతే తినలేరు అనమాట. అట్లా ఎన్ని ఇయర్స్, 10 years. Okay, అట్లా టాబ్లెట్ వేసుకొని 4 months. ఒకటి we need to understand this, ఏది ఈ గార్లిక్ అనేది సజెస్ట్ చేశాను, he was taking that. Then good amount of fiber and protein. So ఇవి తీసుకుంటే సరిపోతుంది. సో గార్లిక్లో చాలా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. మన బాడీలో జరుగుతున్న ఇన్ఫెక్షన్ అంటే ఏదైనా బ్యాక్టీరియా వల్ల దానివల్ల మన బాడీలో కొంత ఇన్ఫెక్షన్ అనేది స్టార్ట్ అయితే దానికి మన ఇమ్యూనిటీ రెస్పాన్స్ ఇచ్చేటప్పుడు కొంచెం ఇన్ఫ్లమేషన్ వస్తుంది.
ఆ ఇన్ఫ్లమేషన్ నుంచి మనం కాపాడేది గార్లిక్ అనమాట. చాలా ఇంపార్టెంట్ లివర్కి.
ఏ టైంలో తీసుకోవచ్చు అంటారు ఈ గార్లిక్ అనేది?
అండ్ వన్ మోర్ థింగ్, ఇక్కడ మీరు మనం వెల్లుల్లి అంటే రా గార్లిక్ తినేస్తే నాకు వచ్చేస్తుంది ఆల్సిన్ అనుకుంటాం. నో. ఓకే, గార్లిక్ ఎవరికైనా కావాలి అంటే they have to supplement it only. Okay, రోగా వాటిని వేపుకొని తినడం తినొచ్చు, కానీ ఆల్సిన్ అనేది లైక్ అ వైటమిన్స్ లాగా, అంటే హీట్ రెసిస్టెన్స్ కాదు. సో మనకి హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఏదైతే నేను చెప్పానో చాలా యాసిడిక్ స్టేట్లో ఉంటుంది. సో అక్కడికే మనకి గార్లిక్ తినండి, మీరు ఒక 4-5 గార్లిక్ తినండి, ఎమ్మటే తేపులు వచ్చేస్తాయి మనకి, అంటే ఇవాపరేట్ అయిపోతుంది అనమాట, లైక్ వైటమిన్స్ లాగా. సో నాకు రియల్గా హెల్త్ ఇష్యూ ఉంది, నేను దాన్ని తగ్గించేసేసేయాలి అంటే నేను సప్లిమెంట్ రూపంలోనే తీసుకోవాలి గార్లిక్.
ఓ
బాడీ దాన్ని అబ్జర్వ్ చేసుకోలేదు. సప్లిమెంట్ రూపంలో ఏంటి అంటే 20 minutes ఉంటుంది స్టొమక్లో, ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్లో 20 minutes ఉంటుంది. అక్కడ నుంచి చిన్న పేగులకు వెళ్ళే వరకు ఇది ఓపెన్ అవ్వదు అనమాట, కోటింగ్ ఉంటుంది. సో అది ఓపెన్ అవ్వదు. సో ఒక్కసారి అక్కడికి వెళ్ళిందంటే లివర్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. కానీ మనం రోజు మనం తింటున్నాం కదా గార్లిక్, మన ఇండియన్ కర్రీస్లో అన్నింటిలో ఉంటుంది, మరి మనకెందుకు లివర్ ఇష్యూస్ వస్తున్నాయి? ఆల్సిన్ మన బాడీకి అందదు. అందాలి అంటే రోగా తిన్నా it's not, అంటే మనం రోగా తిన్నా it is still మన stomach acids are very acidic నా, ఇవాపరేట్ అయిపోతుంది. సో నేను సజెస్ట్ చేయడం అంటే మీకు ఒకవేళ అట్లాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయంటే go with supplement.
Right Anitha గారు, thank you so much. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాము. సో చూసారు కదా ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిదో. మీకు కూడా డౌట్స్ ఉంటే మాకు మెసేజ్ చేయండి, నెక్స్ట్ ఎపిసోడ్లో మేము అడిగే ప్రయత్నం చేస్తాము. సో ఇది ఇవాళ ఎపిసోడ్. మరో డాక్టర్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.